24 గంటలు లాకప్లో పారే.
ఎస్ మేడం, నాదో చిన్న రిక్వెస్ట్. ఇద్దరిని 24 గంటలు ఉంచే బదులు ఒక్కళ్ళనే 48 గంటలు ఉంచితే మంచిదేమో.
నాన్ సెన్స్. ఇద్దరు గొడవ చేసినప్పుడు ఇద్దరిని లాకప్లో పారేయాల్సిందే.
ఇక్కడ దాన్ని లాకప్ చేస్తే తర్వాత మా ఇంటికి ఎగిరిపోయేలా అల్లరి చేస్తుంది. ఇక్కడ దాన్ని కటకటాల్లో ఉంచితే ఇంటి దగ్గర అది నన్ను ఉపవాసం ఉంచుతుంది.
ఎవరి గురించి అయ్యా నువ్వు మాట్లాడేది?
అదేనండి మా ఇంటి దాని గురించి.
ఏమిటి, నీ భార్య?
అవునండి.
ఎవరు?
ఆ ఎర్ర చీర కట్టుకున్నది మా ఆవిడేనండి.
హైసీ. సరే, ఇద్దరికి వార్నింగ్ ఇచ్చి ఈసారి వదిలే.
Thank you madam. అదే పదండి పద.
ఇంటి మాట అలా ఉంచు, ముందు ఈ గంగమ్మని బొక్కలో తోయించు.
ఏయ్, అవి నేస్తే నిన్ను వెయ్యాలి, అనవసరంగా అల్లరి చేయమాక. ఏదో మేడంని బతిమాలుకుని మిమ్మల్ని ఇడిపించాను, నా మర్యాద కాపాడు. పదా.
ఒసేయ్, మా ఆయన ఆడుతున్నాడు కదా అని ఊరుకున్నాను, లేకపోతే నిన్ను.
నీ పప్పుల దగ్గర ఉడకవే, రావే తెలుసుకుందాం.
ఏంట వంకాయ తేల్చేది?
బెండకాయ.
ఇంకొక మాట మాట్లాడినా మిమ్మల్ని ఎక్కడ కాదు సెంట్రల్ జైల్లో వేయిస్తాను. ఏ పద ఇంటికి పద.
నువ్వు ఉండవయ్యా, నాకు పని చెప్పలేవు.